చూడు, కొనిచ్చింది నువ్వైతే క్రెడిట్ మీ తమ్మునికి ఇస్తాను. పద్ధతి ఇదేమన్నా పద్ధతే?
సరే, స్టార్ట్ చేసేదా?
Okay okay.
ఇదేమన్నా పద్ధతే?
రే బంతి, ఈ రోజు నుంచి నా లైఫ్లో గోల్డెన్ డేస్ అయిపోయారా.
కాదు కదా, డోర్ మీద దోమ ఉంది.
సరే, గమ్మునుండండి.
ఏం కాదు.
నువ్వు గమ్మునుండురా.
గమ్మునుండి అశోక్.
అయిపోయినాక మళ్ళా.
Start.
Hello everyone, welcome to our channel ER Yamini. ఈ మధ్య మీరందరూ కూడా నాకు చాలా సజెస్ట్ చేస్తున్నారు. అయితే వ్లాగ్స్లో వాయిస్ సరిగా వినపడట్లేదు, లేదా పక్కన డిస్టర్బెన్స్ ఎక్కువగా వస్తుంది అలా చెప్తూ ఉన్నారు. అండ్ మొన్న లైవ్లో కూడా చాలామంది మీ వాయిస్ చాలా లోగా ఉంది, మైక్ యూజ్ చేయండి అన్నయ్య గారు అనేసి కామెంట్స్ చేశారంట. సో అది చూసి మా కాబోయే శ్రీవారు ఇట్లా ఆడియన్స్ అందరూ కూడా మైక్ యూజ్ చేయమనేసి అడుగుతున్నారు, సో వాళ్ళ కోసం నువ్వు మైక్ యూజ్ చేయి బాగుంటుంది అని చెప్పేసి నాకు మైక్ అనేది తీసిచ్చారనమాట.
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
చూద్దాం, ఓపెన్ చేద్దాం. 1st gift నా కోసం, నాకు పనికొచ్చేది కాకుండా మీ అందరి కోసం, అందరి గురించి ఆలోచించి తీసిచ్చారు. సో ఇంత మంచిగా ఎంకరేజ్ చేసే వాళ్ళు దొరికినందుకు నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. నేను ఎప్పుడూ అనుకోలేదన్నమాట మైక్ కొనుక్కోవాలి, మైక్ యూస్ చేయాలి అని అయితే ఎప్పుడు అనుకోలేదు. బట్ ఫస్ట్ టైం నేను మైక్ అనేది తీసుకున్నాను. DJI mic చాలా మంచి కంపెనీ అండ్ కాస్ట్లీ కూడా. సో మీ అందరి కోసం కాస్ట్లీ అయినా సరే తీసేసుకున్నాము.
మైక్, 2 మైక్స్ వచ్చాయి, ఒక రిసీవర్ వచ్చింది. ఇది వచ్చి సి టైప్, ఇది వచ్చి ఐఫోన్, ఇది వచ్చి కెమెరా అనమాట. సో మనం ల్యాప్టాప్, కెమెరా, ఫోన్ అన్నిటికీ కనెక్ట్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. చూద్దాం, వాడి చూద్దాం. దీని రేంజ్ 100 to 150 meters వరకు ఉంది. అండ్ నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉంది. ఛార్జింగ్ పెట్టుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. కేస్కి పెట్టుకున్నామంటే చాలు, అప్ టు 15 అవర్స్ ఛార్జింగ్ వస్తుంది. ఈ పౌచ్ కూడా చాలా బాగుంది. అండ్ మైక్ కూడా దీంట్లో క్యారీ చేసుకోవచ్చు. మనం చూద్దాం అంటే ఇది ఎలా వర్క్ చేస్తుంది అనేది. నెక్స్ట్ చేసే పెళ్లి వీడియోస్ అంతా కూడా ఈ మైక్తోనే మనం రికార్డ్ చేసుకుందాం. సో మీరందరూ నాకు తెలిసి హ్యాపీ అనేసి అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంకటి నుండి నా వాయిస్ మీకు చాలా క్లియర్గా వినిపిస్తుంది కాబట్టి. అవుట్డోర్ షూట్స్కి చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఈ కేస్కి ఛార్జింగ్ పెట్టుకున్నామంటే అన్నిటికీ సపరేట్ సపరేట్గా ఛార్జింగ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే మనం బ్లూటూత్ యూస్ చేస్తాం కదా, అలా ఉంటుందన్నమాట. సో నా ఫస్ట్ కొత్త మైక్ వీడియోస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. వేచి చూస్తూ ఉంటారనేసి అయితే అనుకుంటున్నాను. అలా చూస్తూనే ఉండండి. నా మంచి మంచి పెళ్లి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you for watching.